Hello, good morning everyone. ఈరోజు మార్నింగ్ సిక్స్కి లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ అయితే ఇప్పుడు తినిపిస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈరోజు మండే కదా, యూనిఫామ్.
ఇది మా చెల్లి బుక్ చూస్తా.
స్పీడ్ స్పీడ్గా స్కూల్కి వెళ్ళిపోవచ్చు, అప్పుడు స్పీడ్ స్పీడ్గా వచ్చేసి ఇంటికి. ఇంక ఇప్పుడైతే గార్డెన్లోకి వచ్చాను, పువ్వులు కోసేయాలి. ఈరోజు సోమవారం కదా, నేను సోమవారం శివ పూజ చేస్తాను. ఇది తెల్ల మందారం కోసేటప్పుడు విడవకుండా ఉంటుంది, కానీ మనం తీసుకెళ్ళి ఇలా దేవుడికి పెట్టగానే పూర్తిగా విచ్చుకుంటుంది. ఇది రాజమండ్రి సప్తగిరి నర్సరీ నుంచి తీసుకొచ్చాం తైవాన్ జామ. మొత్తం చెట్టు నిండా పిందులు ఉన్నాయి. ప్రజెంట్ అయితే రెండు కాయలు పెద్దగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు చూపించింది ఒకటి, అదొకటి. ఎర్ర మందారం, నాటు మందారం. ఈ లోటస్ కూడా పర్పుల్. ఇప్పుడైతే విచ్చుకోలేనట్టుంది కదా, ఇది కూడా మనం పట్టుకెళ్ళగానే బాగా విచ్చుకుంటుంది కొద్దిసేపటికి. ఈరోజు సన్నజాజి ఫస్ట్ టైం మనం గార్డెన్లో ఈ మొక్క పెట్టిన తర్వాత రెండు పూసాయి. ఇది మనం రాజమండ్రి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్క, అంటే ఇది కొమ్మ తెచ్చి వేస్తే చిగుర్లు వచ్చినాయి బాగా. చిగురులతో పాటు మొగ్గ కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది మొగ్గలు వచ్చినాయి. పింక్ కలర్ అనమాట ఇది. ఇది మా నాన్న వేసిన మొక్క, అది కొమ్మ తెచ్చి వేసుకున్నాను నేను. నేను చెప్పాను కదా గార్డెన్లో వంకాయలు కాస్తున్నాయని, ఇవే కోసేసాను. ఒకటే వంకాయ ఉంది, మళ్ళీ అది పుచ్చు పోద్దని చెప్పి. గార్డెన్లోకి వస్తే అన్ని మొక్కలు ఒకసారి చూసుకుంటాను అనమాట. అంటే ముందు చూసినప్పటికీ ఇప్పటికీ మళ్ళీ ఏం చేంజ్ అయినాయి అని చెప్పి. నేరేడు పూత చూసారా, ఇది తెల్ల నేరేడు అని చెప్పి మనకి ఇచ్చారు సప్తగిరి నర్సరీలో. ఇది చూద్దాం ఇప్పుడు మనం, అసలు తెల్ల నేరేడు అవుతుందా లేదంటే నల్లగానే అవుతుందో. ఇది కూడా ఎర్ర పనసకాయ, చిన్న చెట్టుకే వచ్చేసింది. ఇది మరి ఉంటుందా లేదంటే పోతుందో మనకు తెలీదు. ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఒక్క చెట్టు ఇది రెండు కాయలు కాసింది. ఇప్పుడు చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఇక్కడ మేము నరికేసాం, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మొన్నే మొత్తం బూజులాగా వచ్చేసిందని చెప్పి నరికేసాం. కానీ ఈ ఇయర్ బాగా కాస్తుందని నాకు నమ్మకం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక్కటే రెండు కాయలు వచ్చింది కాబట్టి ఈ ఇయర్ మరి కాస్తుందని. అలాగే చూడండి పూత ఎలా వచ్చిందో, మొత్తం చెట్టు అంతా కూడా పూత వచ్చింది ఫుల్గా. నాకు వాక్కలు అంటే భలే ఇష్టం. వాక్కలైనా కాదు, ఉసిరికాయలు, వాక్కలు, నారింజకాయలు, పులుపు అన్నీ కూడా నాకు చాలా ఇష్టం. ఇది మల్బరీ మొన్న ప్రూనింగ్ చేశాను. మనకి మల్బరీ ఎప్పుడు కూడా హైబ్రిడ్ మల్బరీ అయితే కనుక ప్రూనింగ్లోనే మనకి ఎక్కువ క్రాప్ వస్తుంది. చూస్తున్నారు కదా, ప్రూనింగ్ చేసాక ఎన్ని ఎంత బాగా వచ్చినాయో కాయలు, చెట్టు నిండా వచ్చినాయి.
ఇది బీన్స్లో ఒక టైపు సాల్జర్ బీన్ అని చెప్పి ఇలాగా గ్రీన్ మీద ఇలా ఇది బ్రౌన్ కలర్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది తొక్కంటే టేస్ట్ పిక్కలు బాగుంటాయి. బోగన్విలియా ప్లాంట్ ఇలాగా నెట్లోకి వెళ్ళిపోయిందని చెప్పి మేము కట్ చేయించేసాం. వేర్లతో సహా కింద మొత్తం నరికించేస్తే అక్కడ చిన్న మొక్కకు వచ్చేసింది. ఇది ఈరోజు శివుడికి పెడదాం కాయ. మొత్తం రెండు కాయలు కోసేస్తున్నాం ఈరోజు దేవుడికి పెడదామని చెప్పి. చూసారా ఎంత బాగున్నాయో మా తోటలో జామకాయలు. ఇక్కడ చూసారు కదా మా బోగన్విలియా ప్లాంట్కి ఒకే మొక్కకి రెండు రకాలు, వైట్ పింక్. అంటే ఆ కొమ్మ అలా వెళ్ళిపోయిందని తెచ్చారు మా అత్తయ్య, అంతేగాని పక్క చెట్టు తేలేదు. చూడండి కావాలంటే ఇదంతా ఇది వైట్ కదా, ఈ ప్లాంట్ది ఇలా వెళ్ళిందనమాట కొమ్మ.
రెండు రకాలు వస్తాయి కదా దానికి.
అక్కడ చూసారా వైట్ పింక్గా కన్వర్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఇది అనకాపల్లి హైవే మీద కట్ చేసి తెచ్చాం. ఈ పువ్వులు కూడా గుడి దగ్గర ఉంటాయి కదా మొక్కలు, అన్ని గుళ్ళ దగ్గర ఉంటాయి, శివాలయం దగ్గర ఎక్కువ ఉంటాయి. మా అత్తయ్య తెచ్చి వేశారనమాట. మా పక్క సైట్లో వేశారు లేఅవుట్లో, అక్కడ చిన్న కొమ్మ తెచ్చి పెట్టారు, వచ్చాయి. గోవర్ధనం చూసారు కదా అక్కడ, ఇది గోవర్ధనం, గోవర్ధనం ఫ్లవర్స్ ఇవి. ఇవి నైట్ బ్లూమింగ్, చాలా స్మెల్ వస్తాయి. స్నానం అయితే అయిపోయింది, బొట్టు పెట్టుకొని పూజ స్టార్ట్ చేసేస్తాను ఇప్పుడు.
స్నానం చేసిన తర్వాత నేను దేవుడి గది శుభ్రం చేస్తాను. నిన్న చేసిన పూజ యాష్ అది ఉంటుంది కదా, అంతా కూడా శుభ్రంగా తుడిచేసుకొని క్లాత్తోని ఒక మూలనైతే పెట్టేసుకుంటాను. తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటా.
చెప్పాను కదా నేను కోసిన తర్వాత ఇది బ్లూమ్ అవుద్ది పూజ టైం కానీ. చూసారా వేచుకుంది, కొద్దిసేపటికి ఇంకా ఫుల్గా విచ్చుకుంటుంది. ఇంక ఇప్పుడైతే గుడికి బయలుదేరాం.
అభిషేకానికి అయితే చెరుకు రసం పట్టుకెళ్తాం ప్రతి వారం.
ఇంకా పూజ అయితే అయిపోయింది మాది. బయట మొత్తం అన్ని గుళ్ళు ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ అన్ని దేవతలకి మనకి దర్శనం అయిపోతుంది. ఇక్కడ వినాయకుడు, శివుడు, పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బాల త్రిపుర సుందరి దేవి, అన్నపూర్ణేశ్వరి, నవగ్రహాలు, లక్ష్మీదేవి, ఇంకా సాయిబాబా, సత్యనారాయణ స్వామి, సీతారాములు, ఇంకా హనుమాన్, మొత్తం నాగదేవత, అన్ని దేవతలు కూడా ఈ గుడిలో ఉన్నారు. నిన్నటి బ్లాగ్లో చూసారు కదా వెజిటేబుల్స్ లేవు ఇంట్లో అని చెప్పి ఈ రోజుకి మాత్రమే తీసుకున్నాం. ఇంకా వాటితో పాటు చిలకడ దుంపలు కూడా తీసుకున్నారు మా అత్తయ్య. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మేము బఠానీ ఇద్దరం ఒలుస్తున్నాం అనమాట, ఇద్దరం మాట్లాడుకుంటూ.
వెజిటేబుల్ కట్ చేసుకుంటాను కదా రోజుకు రోజుకి ఒక మొక్కకైతే వేస్తాను. నిన్న దొండకాయ ఫ్రై చేశాను కదా, దొండకాయలు జామ చెట్టుకి వేసాను. ఈరోజు కూడా జామ చెట్టుకే వేయాలను. దీనికి పాపం చెట్టు నిండా పిల్లలు ఉన్నాయి, అంటే పిందులు. దీనికి ఎక్కువ ఆహారం పెట్టాలి ఇప్పుడు మనం.
ఇంకా పిల్లలకి స్కూల్ అయితే అయిపోయింది కదా, హాఫ్ డేస్ అని చెప్పాను కదా, వాళ్ళైతే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత కొద్దిసేపు వాళ్ళకి ఫుడ్ పెట్టేసి రెస్ట్, తర్వాత ఈవినింగ్ ఇంక ఇలా పైకి మళ్ళీ తీసుకొచ్చాను. సాక్షి అయితే ఎక్సర్సైజ్ చేస్తుంది, ఇంకా మోక్ష కూడా చేస్తుంది. ఇంకా ఈరోజు నేను అలా కొంచెం తిరుగుతున్నాను, జస్ట్ వాకింగ్ మాత్రమే. ఈరోజు అయితే ఇంకా మరి నేనేం చేయలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే పిచ్చుకలు వచ్చినాయి పైకి.
అమ్మ దాన్ని వెళ్ళి తీయమ్మా కిందకి.
చూసారు కదా ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.